ఎటు పోతాను అమ్మమ్మ అని అడగవా?
ఎటు పోతారు అమ్మమ్మ? చెప్పండి. హాయ్ అమ్మమ్మ, ఎటు పోతున్నారు?
హాయ్ హాయ్. మేము మా తోటకాడికి బావి కాడ మా మామిడి తోట పెట్టినామమ్మ.
ఆ,
మామిడి తోట దగ్గరికి చూడటానికి మేము పోలేదు, పోతున్నాము.
ఆ,
మస్తు మామిడికాయలు కూడా కాసినాయి, అవి కూడా చూపిస్తాం అవసరం అనుకుంటే. మరి తోటల పనులు ఉన్నాయా లేవా కూడా చూడాలి. ఇక్కడ ఈ గాలి ఎంత ప్రశాంతంగా ఉన్నదమ్మా. తాత కూడా వస్తున్నాడు బావి కాడికి, మమ్మీ కూడా వస్తున్నది. లడ్డు, మాకు ఒక అల్లనేరేడు చెట్టు ఉండే, అది చాలా దాని పండ్లు మస్తు రుచికరంగా ఉండేది.
ఆ, ఆ,
కాకపోతే గాలి వచ్చి ఏర్లతో సహా కూలిపోయింది.
ఆ,
మాకు డ్రిప్ కనెక్షన్ కూడా ఉన్నది, అది మొత్తం చూపిస్తాము.
ఉమ్.
డ్రిప్ కనెక్షన్ కూడా
చాలు ఇక్కడ కట్
అన్నట్టు. ఇది బంగనపల్లి
బంగినపల్లి
కొమ్మలు కట్ చేయక వంగిపోతాను, కట్ చేయాలి.
అంగిపోతానే ఇది కట్ చేయాలి. ఇప్పుడు
ఇక చీమలు కూడా పట్టి ఇప్పుడు చెట్టు యూర్లు ఎందుకు తింటానే అనుకుంటాను. ఒకసారి చూడు, చీమలు పట్టినాయి.
ఇప్పుడు చెట్టుకు ఇది దీనికి పురుగు ఉంటేనే చీమలు పడతాయి. అట్లా చీమలు కాదు, చీమలు మంచిదే కానీ వీటికి పురుగు పడితేనే ఈ చీమలు వస్తాయి అన్నట్టు.
ఓహో మంచిదే కదా.
అయితే పురుగు రాకుండా మందు కొట్టాలి, చెట్టు సరిపోయి కొమ్మలు కట్ చేయాలి.
ఇప్పుడు కట్ చేద్దాం, కట్ చేద్దాం, మందు కొడదాం, ఇదంతా దున్ని తీయాలి.
ఓకే, చెట్టు బాగుంటుంది.
సరే ఓకే రైట్. తోట అయితే బాగున్నది. కొమ్మలు
ఇది తోటలో ఎంత చేసినా ఇది ఇట్లా చేయాలి.
ఇక్కడ రెండు చెట్లు పీకా, ఒక మూడు చెట్లు మంచిగా లేవు.
ఇట్లా కలర్ చేంజ్ వస్తుంది కిందకి, అది రా ఎర్ర కలర్, కొత్త ఎల్లో కలర్ రావచ్చు తోట.
ఏది గిదా అక్కడక్కడ వస్తుంది కానీ
మిగతాది కూడా కొద్దిగా చేంజ్ అవుతుంది కలర్.
ఇది ముక్కుపుల్ల వాళ్ళమేనా? ఇక దున్నేయాలన్నట్టు. చూస్తే మన వరకు వాన పడంగానే పెద్దగా అయింది. కట్ చేసినామా? ఇది కట్ చేయాలా?
కట్ చేయాలి.
అయినా సూపరే ఉంది సార్.
ఇటు తోట ఎత్తు రావాలి చెట్టు
ఏది
ఇట్లా కలరు, ఇటు ఎల్లో కలర్ రావాలి.
అది ఎక్కువ నీళ్ళు వస్తే అట్లా కలర్.
కొద్దిగా నీళ్ళు ఎక్కువ అవుతున్నాయి, ఇది కొట్టుకోవాలి.
ఇది మా మా బాయి కాడ క్రేన్ కూడా ఉన్నది. ఆ చెట్టుకు 4 పిట్టగూళ్ళు పెట్టినాయి. అవి ఎంత అందంగా ఉన్నవి, 4-5 అవి పిట్టలు కూడా వస్తున్నాయి. ఎల్లో కలరు కింద కూడా ఉన్నాయి. ఇంకా బావిలో కూడా పిల్లలు కూడా చేస్తున్నాయి. ఇక చూడండి, ఎంత బాగున్నాయండి. అయ్యా మా
చూపెట్టు మళ్ళీ
ఆ డ్రిప్ కనెక్షన్లు కూడా ఉన్నాయండి మాకు. ఇవి డ్రిప్పులు కనబడతలేవు.
ఓ నాకు
డ్రిప్ కనెక్షన్లు. ఇదంతా మా తోట. నేను కూడా రావాలి కదా.
ఎటు పోకుండా ఎటు బుజ్జి దగ్గర పోకురా, నీళ్ళు కనబడే.
లడ్డు చక్కెర.
హ్మ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా డ్రిప్ కనెక్షన్. ఇది మా తోట. అది మా బావి. ఇక్కడ రెండు ఆవులు ఉన్నాయి, ఇవి కూడా మాయే.
అమ్మా!
బుజ్జి.
హ్మ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా డ్రిప్ కనెక్షన్ కొత్తది. ఒక కనెక్షన్ పాతది, రెండు కనెక్షన్లు ఉన్నాయి మాకు. ఇది మా తోట. దగ్గర దగ్గర 4-5 ఎకరాలు ఉంటుంది మామిడి తోట. అక్కడ బావి ఉంది. అక్కడ పిట్టగూళ్ళు, అక్కడ మోటార్ నడుస్తున్నది. మొత్తం తోటకి డ్రిప్ లైన్. అక్కడ తాడి చెట్టు ఉన్నది. ఇక్కడ రెండు ఆవులు ఉన్నాయి. ఇక్కడ టేకు చెట్టు ఉన్నది. అక్కడ ఇక్కడ అల్లం నెరడు తోట.
తక్కువ
పురుగు తిన్నది, పురుగు తిన్నది. ఏం కాదు, తింటుంది, మళ్ళీ వస్తుంది. మంచిగా అయింది. ఇవి రెండు చెట్ల ఇదంతా గడ్డి లేకుండా అయింది. ఎట్లా అయింది?
హాయ్ తాతలు.
హాయ్, మామిడి తోట బాగున్నదా?
ఆ! బావుంది.
బంగినిపల్లి మామిడి తోట ఇది మొత్తం.
హ్మ్.
వచ్చే సంవత్సరం కాస్తే బ్రహ్మాండంగా అయిపోయా. గింతేనా?
మీరు నడవండి.
ఓ మళ్ళీ వెనక తీస్తావా?
ఆ!
ఏ వెనక ముందే తీయాలి, వెనక తీస్తే ఏమన్నది?
ఇద్దరు అన్నదమ్ములని పెడతా.
అన్నదమ్ముల సవాల్. మరి ఆయన డాక్టర్ చూద్దాం మరి.
నాకు కొన్ని తెత్తు
మీకే అది కదా తెప్పినారా తింటరా?
ఏ తింటే ఇంటికి పడకరా.
అరే ఇంటికి ఇంటికి ఎట్లుంటాయి?
మంచిగున్నాయి.
పట్టు తిను, నీకోసం చెప్పిన.
మన అవ్వ అయితే మస్తు తింటుంది.
షుగర్ ఉన్న వాళ్ళకి ఇది మంచిది.
ఆ సంగతి మాకు తెలియదా?
మాకు
ఈ
మరి పట్టు తీసుకో.
తెలియకనే కదా.
అబ్బాయి మీరు ఏదో చెప్తాను, మాకు ఏదో అన్నీ
తెలుసు, పట్టుకొని తిను, దస్తి పట్టుకొని
అయ్యో మీకు
మాకు అన్నీ చెప్తే ఎట్లనే నాకు అర్థం కాదు.
తినవయ్యా ఇట్లా
మీరు మాకు చెప్పినాక మేము ఎందుకు చెప్తాం?
అన్నీ చెప్తే
మీకెందుకు చెప్పాలి?
చెప్తాం ఇక్కడికి వస్తే
నాకు ఇన్ని తెంపుకోరమ్మంటు దండం పెట్టు. అయ్యో
అయ్యో అంగుతా అక్కడ చెట్టు ఎక్కాలి, ఎక్కడ అంగుతాను. ఇక కొన్ని ఖరాబ్ అయితే కొన్ని
మన అవ్వ అయితే మస్తు తినేది. అంటే ఇది మొత్తం ఇట్లా గూడు తినాలి లోపలిది.
పొట్టు ఉంచుడే.
కొద్దిగా ఇట్లా అని గింజ ఉంచుడే.
సపరించుంటారే ఈత పండ్లు.
ఏది బుజ్జేది?
అరే నువ్వేం చేస్తున్నావు అమ్మాయి?
వాళ్ళ చిన్న బాబుతో మాట్లాడతాను. అవునా? ఏది మరి?
వెళ్ళు.
వీడియో తీస్తుంది.
గిట గిట ఒక నలుగురు ఉంటే ఇటు ఒక ఫోటో ఇస్తారా? కడి చేయాలి.
199 1900. చాలా రోజులే చూసాను.
ఈ బ్యాగ్ ఎడ కొన్నావు? ఈ స్టిక్కర్ ఉన్నది.
ఆన్లైన్లో 1100.
ఎంత?
లడ్డు ఆన్లైన్లో పెట్టమంటే పెట్టింది. ఇది 1700.
రండి. హాయ్.
ఆ తాత చూడు.
వెంకటేష్ తాతను కూడా రాని ఆఖరికి.
పడేవాటు.
డన్.
తాతను కూడా తీసిన వచ్చిందా? తీసుకోలేదురా బుజ్జి, మేము తీసుకుంటాం.
ఇట్లనే అడుగుతున్నా, ఇట్లనే అడుగుతున్నా.